ములుగు జిల్లా ఏటూర్ నాగారం మండలం కేంద్రంలో TPETF ఆధ్వర్యంలో ఇరవై ఆరవ తేదీ జెండా వందనం వేడుకలను యూనియన్ మిత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి TPETF మండల అధ్యక్షులు దుర్గం దుర్గారావు హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. అనంతరం జాతీయ గీతం ఆలపించగా కార్యక్రమ ప్రాంగణం దేశభక్తి భావాలతో నిండిపోయింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మహత్తర రోజని చెప్పారు. ఉపాధ్యాయులు సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారని, విద్యార్థుల రాజ్యాంగ విలువలు, దేశభక్తి పెంపొందించే బాధ్యత తనపై ఉందని అన్నారు. TPETF union ద్వారా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తామని చెప్పారు.
కొట్టాలి అందరికి ఇచ్చి.
అదే అందరికి ఇచ్చినాక మనం లాస్ట్ మిగిలితే కొట్టాలి.
ఆ, ఆ, సరే.
ఇప్పుడు ఇస్తాను.
ఆ,
నేనేం చేస్తా తెలుసా?
ఆ, అవునవును, లాస్ట్
వరుసగా అందరికి ఇస్తాను. ఇచ్చినాక నాకు లేదు, లేదు లేదు. తర్వాత
అవునా?
ఏ పర్లేదు, మళ్ళీ పెద్ద మళ్ళీ.
ఏం సార్? అరే అరే, మళ్ళీ ఎందుకు ఇస్తుంది? తొందరగా పోవే. ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశీష మాగే జాగే తవ జయ.
జయ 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 జయ.
అంటే.